అది దుర్మార్ దుర్మార్గమైన చర్య. అటవీ శాఖలు తీసుకునే నిర్ణయం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎఫ్డిపిటి గారు అట్లాంటి ఆదేశాలు జారీ చేయడం నిన్న కాదు మొన్ననే ఆదేశాలు జారీ చేసి రాత్రి అంతా కూడా ఇబ్బంది గురి చేశారు. నేను రాత్రి స్వయంగా చెక్ పోస్ట్ వెళ్ళి సుమారు డెబ్బై ఎనభై వంద వరకు వాహనాలను కూడా రాత్రి రిలీజ్ చేయడం అనేది జరిగింది. రాత్రి నేను మాట్లాడడం అనేది జరిగింది. ఆ విషయాన్ని మంత్రివర్యులు కొండ సురేఖ నోటీసులు కూడా తీసుకురావడం అనేది జరిగింది. దాంతోపాటు వైల్డ్ లైఫ్ మెంబర్గా కూడా అనేక సందర్భాల్లో మీటింగ్ పెట్టినప్పుడు కూడా కవ్వాల్ టైగర్ జోన్కి సంబంధించిన ఈ ప్రాంత రైతుల సమస్యను కూడా చెప్పడం అనేది జరిగింది. ఇన్ని రోజులు సరే హెవీ వెహికల్స్ అన్నారు, నిన్నటి నుంచి చిన్న వెహికల్ కూడా ఇది కా వెళ్ళొద్దని చేయడం అనేది జరిగింది. కాబట్టి అట్లాంటి నిర్ణయాన్ని తప్పకుండా వెనక్కి తీసుకోవాల్సిందే. ఆ విషయంలో నేను ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కాను. ఈ ప్రాంతంలో ఏమైనా ఇబ్బంది ఉన్నా, రాత్రి ఏ టైంలో ఉన్నా తప్పకుండా జెన్యున్గా ఒకవేళ ఆ చెక్ పోస్ట్లో తపార్పూర్ చెక్ పోస్ట్లో ముప్పై నుంచి యాభై వెహికల్స్ ఏవైనా చిన్న వెహికల్స్ జమ అయితే నాకు ఫోన్ చేయండి, నేను రాత్రి నేను వస్తా, వదిలేస్తా. అదేవిధంగా మీరందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ప్రాంతం వాళ్ళు కూడా ఈ విషయంలో ఎవరు కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు. నేను కాంప్రమైజ్ కాను. తప్పకుండా అనేక సందర్భాల్లో అనేక వేదికల్లో ఫారెస్ట్ అధికారులకు చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ యొక్క వైఖరి మారకపోతే తప్పకుండా ప్రజలే తిరగబడతారు. ప్రజలు తిరగబడే స్థితిని మీరు తీసుకురాకండి. ఎఫ్డిపిటి గారు తీసుకున్న నిర్ణయం అది మూర్ఖత్వమైన నిర్ణయం, ఒక నియంతలాగా తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సింది. అట్లాంటి నిర్ణయాలు Kawal tiger, Amrabad tiger zone ఉంది, మరి అక్కడ ఎందుకు ఆ నిబంధనలు లేవు, ఇక్కడ ఎందుకు నిబంధనలు ఉన్నాయి? ఏమనంటే బైపాస్ రోడ్లు ఉంటాయంటారు. ఎక్కడ బైపాస్ రోడ్ ఉంది చెప్పండి? ఈరోజు ఉడుంపూర్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇంద్రవెల్లి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఉట్నూరు వాళ్ళు కావచ్చు, ఇటు రావాలంటే ఎక్కడి నుంచి వెళ్ళాలి? వాళ్ళు తిరిగి ఆ హైవేకి వెళ్ళాలా, లేకపోతే అటు ఆసిఫాబాద్ నుంచి వెళ్ళి ఎక్కడి నుంచి వెళ్ళాలి? కొన్ని వందలాది కిలోమీటర్ల డిస్టెన్స్ తోటి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ వ్యాపారస్తులకు ఈరోజు హెవీ వెహికల్స్ రాక చాలా రకాల ఇబ్బందులు పడుతున్నాయి. మొన్నేమో హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు కాదు, హెవీ వెహికల్స్ జనవరి వరకు వదులుతాం, వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. దానివల్ల చాలా రకాలైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందే. వెనక్కి తీసుకునేంత వరకు నేను కూడా వెనక్కి తగ్గను. తప్పకుండా ఆ విషయంలో అధికారులు కూడా ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.